4 డేస్ నుండి వీడియోస్ పెట్టట్లేదు. I'm really really sorry. ఎందుకనంటే అస్సలు టైం కుదరట్లేదు. అండ్ నేను ఫిష్ బిజినెస్ చేస్తున్నా కదా, వీటి ప్యాకింగ్స్ ఇవన్నీ చేసినట్టుకి చాలా టైం పడుతుంది. అండ్ అదేవిధంగా ఒక పక్క షాప్ కూడా వెళ్తున్నాను. సో దాంతో నేను ఎక్కువగా వీడియోస్ అనేది షూట్ చేయట్లేదు అనమాట. సో దానివల్ల అప్లోడ్ చేయలేకపోతున్నాను. అండ్ ఇది శివరాత్రి ముందు రోజు vlog అనమాట. అంటే చాలా రోజుల క్రితం vlog, అంటే శివరాత్రి రోజు vlog అండ్ ఇది అయితే మిక్స్ చేసేసాను. ఆ రోజు మా నాన్న అయితే గారెలు చేశారనమాట. అమ్మ చికెన్ చేసింది, నాటుకోడి. సో ఎక్కువగా అయితే ఇంట్లో నాన్న అయితే గారెలు అయితే చేస్తారు అనమాట, చాలా బాగా చేస్తారు, టేస్ట్ మాత్రం అదిరిపోతాయి. అండ్ అమ్మ అయితే చికెన్ చేసింది, సూపర్ ఉన్నాయన్నమాట. సో చాలా రోజుల తర్వాత తింటున్నాను. అంటే ఎక్కువ రెగ్యులర్గా మేము చేసుకోము, 1 మంత్కి అలా చేసుకుంటాం. అప్పుడు దాని టేస్టే వేరు. సో శివరాత్రి రోజు vlog కూడా చూసేయండి, చాలా బాగుంటుంది. అండ్ మార్నింగ్ మార్నింగ్ లేచేసి గుడికైతే వెళ్ళిపోయాము. మాది సీతంపేట. సో సీతంపేటలో మెయిన్ టెంపుల్ అనమాట. సో చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. సో శివరాత్రికి ప్రతిసారి చాలా బాగా జరుగుతాయి మా ఊర్లో. ఎందుకనంటే ఒక 4-5 డేస్ అయితే మనకి అన్ని ప్రోగ్రామ్స్ తీసుకొస్తారన్నమాట. బుర్రకథలు, ఇలా డ్యాన్స్ పేపర్ డ్యాన్స్లు అవి కూడా పెడతారు. ఈ సంవత్సరం కొంచెం తగ్గింది, కానీ కిందటి సంవత్సరం అయితే, ఆ ముందు సంవత్సరం ఢీ జోడీ నుండి చాలామంది సెలబ్రిటీస్ని తెచ్చి డ్యాన్స్ చేయించడం గట్రా చేశారనమాట. చాలా ఇన్వెస్ట్మెంట్ చేసి ఖర్చు పెట్టి బాగా చేశారు. ఈ సంవత్సరం అయితే అంత ఎక్కువగా చేయలేదు, బట్ ఓకే బాగానే అయితే జరుగుతుంది, ఇంకా జరుగుతున్నాయి. అండ్ ఈరోజు vlog పెట్టే రోజు కూడా ఈరోజు భరతనాట్యం ఉందన్నమాట. సో ఈ గుడి ముందు వెళ్ళి ఆ తర్వాత అన్నీ చేసుకుని సాయంత్రం కూడా ఎంజాయ్మెంట్ అయితే ఉంటుంది అని చెప్పి ఉంటున్నాను. చాలా బాగుంటుంది.
అందరికీ హ్యాపీ శివరాత్రి. సో అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ మహాశివరాత్రి. సో ఇప్పుడే టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను. అసు అయితే ఇక్కడ లేదు, సో అందుకే టెంపుల్కి అయితే రాలేదు. నేను, మా అమ్మ అండ్ మా నాన్న ముగ్గురం అయితే గుడికి వెళ్ళి వచ్చేసామన్నమాట. ఇప్పుడు టైం వచ్చి పావు తక్కువ 10 అయింది. నాన్న అయితే టిఫిన్ తేడానికి వెళ్ళారనమాట. సో ఈరోజు ఏం చేయలేదు, బయటే తెప్పించుకొని తినేస్తున్నాము. అండ్ బాగా అయిపోయింది పూజ అయితే. కాకపోతే జనాలు అయితే ఈరోజు ఎక్కువ ఉంటారు. ఎప్పుడు ఏ రోజు రాకపోయినా ఈరోజు అయితే కంపల్సరీ వస్తారు కదా. సో ఈరోజు నైట్కి జాగారం చేస్తారు అనుకుంటున్నాను. సో చూడాలి మరి. ఇంకా ఇంట్లో చేస్తారో లేదో తెలీదు, నేనైతే నాకు డౌటే, నేను చేస్తాను లేదో తెలీదు అనమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం చేసేవాళ్ళం, బట్ ఈ సంవత్సరం ఏమో మరి. అండ్ అదనమాట vlog కంటిన్యూ అయిపోతుంది. అండ్ ఫైనల్లీ పూజ అయితే మాది కంప్లీట్ అయిపోయింది. మీరు ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ.
ఏటి బెడ్
ఓ ఇదే ఓ సారీ అన్న.
ठीक है,
ఆ శివరాత్రి రోజే షాప్లో అయితే ఒక అతను చాలాసేపు నుండి చాలా అనుమానంగా ఉన్నాడు అనమాట. అసలు నాకు అర్థం కాలేదు, ఏం చేద్దామని చెప్పి కెమెరా ఆన్ చేసి పెట్టాను. ఆన్ చేసి ఏం చేస్తాడో చూద్దాం అనుకున్నాను. గంట నుండి అలా వెయిట్ చేస్తున్నాడు, ఏం దొరికితే అది దాసేద్దామని. సో అక్కడ ఒక మనం రాసుకుంటాం ప్యాడ్ టైప్ ఉంటుంది అనమాట. సో చాలా తక్కువ కాస్టే, పెద్ద ఏం కాస్ట్ కాదు. కాకపోతే అక్కడ దొంగతనం చిన్నదైనా పెద్దదైనా దొంగతనమే కదా. సో దాయడానికి ట్రై చేసాడు అనమాట. సో వీడియో కూడా మీరు చూసే ఉంటారు క్లిప్పింగ్స్. నాకైతే దొంగతనంలానే అనిపించింది, పొరపాటున పెట్టేశానంటే చెప్పాడనమాట. పొరపాటున అయితే మనకి ప్యాంట్ లోపల పెడితే పెట్టాడు కదా అని అయితే నేను అనుకున్నాను. ఎందుకు తన రివీల్ చేయడం ఫేస్ గట్ట తప్పు కదా అని చెప్పి నేను రివీల్ చేయలేదన్నమాట. సో ఇలాంటి చిన్న చిన్న దొంగతనాలు అయితే జరుగుతాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం కూడా.
దానికేమో మరి దానికేమో దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం మూటలిస్తివి.
నిన్న డ్యాన్స్లన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు పార్సల్స్ అయితే వేసాను అనమాట. పాల్గొండ వెళ్ళి పార్సల్స్ వేయడం జరిగింది. అండ్ చాట్ అయితే తింటున్నాను. అండ్ ఒక గోలీ సోడాతో ఎండ్ చేసేసాను. సో ఇదనమాట ఈ vlog, షార్ట్ అండ్ స్వీట్గా ఎండ్ చేస్తున్నా. Thanks for.